అందరికీ నమస్తే అండి. సో రాష్ట్రంలో రాబోయే ఎన్నికలు ఖచ్చితంగా రాజకీయంగా మునుపటి పరిస్థితులు అయితే ఉండవు. ఎన్నో రికార్డులు, ఎన్నో కొత్త కొత్త రికార్డులు సృష్టిస్తాయి, కొత్త కొత్తగా ఉండబోతున్నాయి. Poll management, system management, booth management, policing, డబ్బులు, ప్రచారాలు, సోషల్ మీడియాలో తిట్టుకోవడాలు, కొట్టుకోవడాలు అన్నీ భిన్నంగా ఉంటాయి. సో తెలుగుదేశం పార్టీ గత 20 ఏళ్ళుగా వరుసగా ఓడిపోతున్న నియోజకవర్గాలు అని నేను కొన్ని నియోజకవర్గాల్లో చేశాను. సో అందులో కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో మార్పులు వస్తున్నాయి. 20 ఏళ్ల తర్వాత తొలిసారిగా గెలిచే అవకాశాలు టీడీపీకి వస్తున్నాయి. అందులో మంగళగిరి నియోజకవర్గం ఒకటి ఉంది, నేను ఆల్రెడీ చెప్పాను. మంగళగిరి నియోజకవర్గంలో ఆ పరిస్థితి ఉంది. చాలా కాలం తర్వాత టీడీపీ గెలిచే పరిస్థితి మంగళగిరిలో ఉంది. అలాగే ఇంకో నియోజకవర్గానికి కూడా దాదాపుగా అవకాశాలు అయితే ఉన్నాయి. మాచర్లకు కూడా ఉన్నాయి. అది ఎలా అనేది నేను ఆల్రెడీ వీడియో చేశాను, చూడొచ్చు. మాచర్ల, మంగళగిరి తర్వాత మాచర్లకు కూడా ఆ అవకాశం ఉంది. 20 ఏళ్ళ తర్వాత టీడీపీ గెలిచే అవకాశం. ఇక ఎర్రగొండపాలెం కూడా ఉండాలి అనేది నా ఆలోచన. ఎందుకంటే ఎర్రగొండపాలెం నియోజకవర్గం ఉమ్మడి ప్రకాశం జిల్లా పరిధిలో one of the reserved constituency. So ఇక్కడ పోలింగ్ కాంబినేషన్ కమ్యూనిటీ వచ్చేసరికి Reddy plus SC, Reddy plus SC combination ఉన్న నియోజకవర్గాలు వైసీపీకే ఉంటాయి, యాంటీ టీడీపీగానే ఉంటాయి. బీసీ ఓట్లు, ఇతర సామాజిక వర్గ ఓట్లు ఉన్నప్పటికీ అవంతా గెలుపు ఓటముల్లో ప్రభావితం చూపినప్పటికీ ఎందుకో ఏకపక్షంగా పడట్లా. రెడ్డి ప్లస్ ఎస్సీ ఓట్లు ఏకపక్షంగా వైసీపీకి పడతాయి కాబట్టి గెలుస్తున్నారు. సో మరి అటువంటి కాంబినేషన్ ఉన్న ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో టీడీపీకి ఎందుకు అవకాశాలు ఉన్నాయి అని నేను అన్నానంటే, ఇక్కడ గతంతో పోలిస్తే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గ్రౌండ్ లెవెల్లో స్ట్రక్చర్ బాగుంది, ఇంప్రూవ్ అయింది. గత 20 ఏళ్లతో పోలిస్తే ప్రస్తుతానికి ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో టీడీపీ స్ట్రక్చర్ ఇంప్రూవ్ అయింది, వైసీపీ లీడర్షిప్ ఫెయిల్ అయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున 2019 ఎన్నికల్లో ఇక్కడ ఆదిమూలపు సురేష్ గారు పోటీ చేశారు. Strong candidate, strong political pillar, Jaganmohan Reddy గారికి అత్యంత సన్నిహితుడు. 2014 ఎన్నికల్లో డేవిడ్ రాజు గారు పోటీ చేశారు, గెలిచారు. సో ఇప్పుడు అక్కడ చంద్రశేఖర్ గారికి ఇచ్చారు, తాటిపర్తి చంద్రశేఖర్ గారు. ఆయన సొంత ప్రాంతమేమో కొండపి నియోజకవర్గం సింగరాయకొండ. సో ఆయన్ను తీసుకొచ్చి ఎర్రగొండపాలెం ఇచ్చారు. ఆయన ఫైనాన్షియల్గా స్ట్రాంగే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే డెడికేటెడ్. కానీ ఎలక్షన్ మేనేజ్మెంట్ విషయంలో, తనకున్న వనరులను వాడుకునే విషయంలో, అక్కడ ఉన్న బలాన్ని బలగాన్ని వాడుకునే విషయంలో సక్సెస్ కాలేకపోతున్నారు అనేది ఈ 1 మంత్లో మనకు వచ్చిన రిపోర్ట్.
అక్కడ వైసీపీకి బలం బలగం పుష్కలంగా ఉంది, కానీ గ్రూపులు ఉన్నాయి. అలాగే వైసీపీకి సిస్టమ్ సపోర్ట్ ఉంది, డబ్బులు ఉన్నాయి, అంతా ఉంది. కానీ దాన్ని ఆ వనరులు ఉండటం వేరు, దాన్ని వాడుకోవడం వేరు. సో అలా వాడుకోవడంలో చంద్రశేఖర్ గారు ఫెయిల్ అవుతున్నారు. సో ఆయనకు వ్యతిరేకంగా కొంతమంది నాయకులు ఇంటర్నల్గా, అంటే గవర్నమెంట్ రాదేమో, వైసీపీ గవర్నమెంట్ రాదేమో అనే భయంతో ఇంటర్నల్గా టీడీపీతో టచ్లో ఉన్నారు అనేది రాజకీయంగా జరుగుతున్న చర్చ. పైగా ఇక్కడ గూడూరు ఎరిక్షన్ బాబు గారు, ఆయన దగ్గర డబ్బులు లేకపోయినప్పటికీ కష్టపడుతున్నారు. నియోజకవర్గంలో గత 1.5 ఇయర్ నుంచి హార్డ్ వర్క్ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ క్యాడర్ను తట్టి లేపడంలో సక్సెస్ అయ్యారు. సో ఈ నియోజకవర్గంలో మనం ఒకసారి మండలాల వారీగా మాట్లాడితే పెద్దారవీడు మండలం యాక్చువల్లీ వైసీపీకి ఫేవర్. ఈ మండలం మొదటి నుంచి వైసీపీకి ఫేవర్. కానీ ఈ వెలుగొండ ప్రాజెక్టు పునరావాస గ్రామాలు, వెలుగొండ ప్రాజెక్టు ఈ నిర్వాసితుల గ్రామాల్లో నెలకొన్న సమస్యల కారణంగా, దాని మీద వైసీపీ నిర్లక్ష్యం వహించిన కారణంగా పెద్దారవీడు మండలంలో వైసీపీకి కొంత బలం తగ్గుద్ది, మెజారిటీ తగ్గుద్ది. అలాగే డోర్నాల కూడా అదే ఎఫెక్ట్. డోర్నాల కూడా వైసీపీకి ఫేవర్ ఉండేది, అక్కడ కూడా వైసీపీ మెజారిటీ తగ్గుద్ది. పెద్దారవీడు, డోర్నాల వైసీపీ ఫేవరే, కాకపోతే గతంతో పోలిస్తే కాస్త తగ్గుతాయి మెజారిటీలు. త్రిపురాంతకం మండలం 50-50 ఉండేది, ఇప్పుడు కాస్త టీడీపీకి ప్లస్ అవుద్ది, టీడీపీకి అవకాశం ఉంది. పుల్లల చెరువు మండలం కూడా వైసీపీకి ఫేవరు, కానీ ఇప్పుడు కొంచెం మారే అవకాశం ఉంది. ఇక ఎర్రగొండపాలెం టౌను ప్లస్ మండలం ఓటింగ్ ఎక్కువ, ఇక్కడ టీడీపీకి ఫేవర్గా మారుతుంది. సో ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం ఎర్రగొండపాలెం, త్రిపురాంతకం టీడీపీకి అనుకూలంగా మారితే పుల్లల చెరువు, డోర్నాల, పెద్దారవీడు వైసీపీకి అనుకూలంగా ఉన్నాయి. అయితే త్రిపురాంతకం పెద్ద మండలం, ఎర్రగొండపాలెం పెద్ద మండలం ఓటింగ్ పరంగా ఎక్కువ. ప్లస్ రాబోయే కొన్ని రోజుల్లో కూడా పెద్దారవీడు మండలంలో కూడా కొన్ని మార్పులు జరిగే అవకాశం ఉంది అంటున్నారు. సో ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఒక దారి అయితే ఉంది, గెలుపు వైపు వెళ్ళే దారి అయితే కనిపిస్తుంది. ఆ దారిని వీళ్ళు సక్రమంగా యూజ్ చేసుకుంటే, జాగ్రత్తగా ప్లానింగ్ చేసుకొని పోల్ మేనేజ్మెంట్ అంతా చేసుకుంటే టీడీపీ స్వల్ప మెజారిటీతో అయినా బయటపడే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ వైసీపీ క్యాండిడేట్ సెలక్షన్ విషయంలో జరిగిన తప్పు ఒకటైతే, ఆయన ఈ 1 మంత్లో చేస్తున్న పనితీరు, ఆ నాయకులను కలుపుకుంటున్న తీరు, ఇతర వ్యవహారాలు, ఇంటర్నల్ వ్యవహారాలు అవన్నీ కూడా కొంచెం వైసీపీని గతంతో పోలిస్తే బలహీనపరిచాయి. అలాగే సురేష్ గారు ఇక్కడ పెద్దగా ఇన్వాల్వ్ అవ్వట్ల. సురేష్ గారు అంతా కొత్త నియోజకవర్గం వెళ్ళడంతో ఆయన పని ఏదో ఆయన చేసుకుంటున్నాడు అనమాట. సో ఎర్రగొండపాలెంకి సంబంధించి అప్డేట్ ఇది. మరిన్ని కీలకమైన అంశాలు ఏమైనా ఉంటే మళ్ళీ చూద్దాం. Thank you.